తెలంగాణ రాష్ట్రంలో కార్తీక మాసంలో ప్రతి ఏటా జరిగే జాతరలో కురుమూర్తి జాతర ఒకటి. లక్షలాది సంఖ్యలో భక్తులు తరలి వస్తుంటారు ఇక్కడికి. పేదల తిరుపతి అని కూడా అంటాం. ఇది మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండలం అమ్మాపూర్ సమీపంలో సప్తగిరుల మధ్య ఈ ఆలయం కొలువై ఉంది. దీపావళి సందర్భంగా I mean October thirty first రోజున శ్రీ Kurumurthy Swami బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరిగింది. నవంబర్ రెండు నుంచి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయ్యాయి. సుమారు నెల రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలు చాలా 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 వైభవోపేతంగా ఉంటాయి. సో కురుమూర్తిలో కొలువైన వెంకటేశ్వరుడు కురుమూర్తి రాయుడిగా పూజలు అందుకుంటున్నాడు. ఇక్కడ కొన్ని నేను ఆన్ the way వెళ్తూ స్టెప్స్ పైన వెళ్తుంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ ఏంటంటే మెయిన్గా మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండలం అమ్మాపూర్ సమీపంలో సప్తగిరులు ఏమంటే శేషాద్రి, ఏకాద్రి, కోటాద్రి, ఘనాద్రి, భల్లూకాద్రి, పతకాద్రి, దేవతాద్రి అనే ఈ కొండల మధ్య కురుమూర్తి రాయుడు వెలిసి ఉన్నాడనమాట. సో ఇవి నవంబర్ రెండు రోజున నుంచి నెల రోజుల పాటు యాక్చువల్గా రీసెంట్గా ఉద్దాల ఉత్సవం కూడా జరిగింది. సో ఆధ్యాత్మిక శోభతో కురుమూర్తిలో ఏడు గుట్టలు దర్శనమిస్తాయి మొత్తం మనకు. సో ఇక్కడ గట్టు కొనభాగాన వెలిగించే దీపం అత్యంత మహిమాన్వితత్వంతో చూస్తారు. లైక్ మనకు అరుణాచలంలో దీపం అనేది ఎలా కనబడుతుందో ఇక్కడ కూడా వెలిగించే దీపం అత్యంత మహిమాన్వితత్వంతో చూస్తారనమాట. చాలా గ్రామాల వరకు ఈ దీపం వెలుగు కనిపిస్తూ ఉంటుందని చెప్తారు. ఉద్దాలోత్సవం, అలంకారోత్సవం. సో ఆల్మోస్ట్ మనకు ఉద్దాలోత్సవం రోజు నాలుగు నుంచి ఐదు లక్షల మంది తరలి వచ్చారని అంచనా దేవస్థానం వాళ్ళ లెక్కల ప్రకారం. ఇక్కడ మెట్లపై నుంచి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ మళ్ళీ మనకు తిరుమలలో శేషాచల అలిపిరి మం మండపం ఎలా ఉంటుందో ఇక్కడ కూడా స్వామివారికి ఉద్దాల మండపం అనేది ఉంటుంది. సో ఈ ఉద్దాల ఉత్సవంలో స్వామివారి పాదుకలు చాలా పెద్దగా ఉంటాయి. సో కొత్త చేటలు నుంచి ఉద్దాల మండపం వరకు తీసుకొస్తారు. స్వామివారికి ఉద్దేశించిన పాదుకలను ఉద్దాలు అనడం ఇక్కడ ఆనవాయితీ. సో కురుమూర్తి ఆలయంలో ఎరుకల మేదరి కులస్తులకు దళితులకు విడదీయరాని అనుబంధం ఉంది.
సో పల్లమర్రి గ్రామానికి చెందిన మేదర కులస్తులు ప్రత్యేక చాటను తయారు చేస్తారంట. సో దీపావళి అమావాస్య రోజు చాట తయారీ ప్రారంభించి ఉత్సవం నాటికి పూర్తి చేసి దళితులు భక్తి శ్రద్ధలతో అందజేస్తారు. సో వడ్డమాన్ గ్రామంలో దళితుల సమక్షంలో ఆవు చర్మంతో స్వామివారి పాదుకలను దళితులే తయారు చేస్తారని ఇక్కడ ఇక్కడ సో దీపావళి అమావాస్య రోజు నుంచి వారం రోజుల పాటు నియమనిష్టలతో ఉపవాస దీక్షలతో ఉద్దాలు పాదరక్షలు తయారు చేసి పాదుకలు ఒక చే కొత్త చేటలో నుంచి ఊరేగింపుగా కురుమూర్తి దేవస్థానానికి తీసుకెళ్తారు. ఉద్దాల మండపంలో దళితులే అర్చకులుగా కొనసాగుతుంటారు. ఈ ఉద్దాల విషయంలో అనేక అభిప్రాయాలు ఉన్నాయి. సో అది మనం పక్కన పెట్టేద్దాం. సో మనకేంటంటే ఇక్కడ ఏమని తెలుసుకుందాం. ఒక పది విశిష్టతను గురించి చెప్తాను మీకు. సో Kurumurthy Swami సన్నిధిలో మరో ఆచారం ఉంది, అదే తలియకుండ ఆచారం అనేది. అంటే ఇది మట్టి కుండ అని కూడా అంటారు. సో అప్పంపల్లి గ్రామానికి చెందిన కుమ్మర్లు ప్రత్యేకంగా ఈ కుండ నియమనిష్టలతో తయారు చేస్తారంట. సో అనుకున్న సమయానికి తెలియకుండాను ఆలయ లాంఛనాలతో ఉద్దాల మండపం వరకు చేరుస్తారంట. సో కురుమూర్తి అసలు పేరు ఏంటంటే కురుమతి అని పండితులు పేర్కొంటున్నారు. కురు అనగా చేయుట, మతి అనగా తలచుట. అంటే ఏది కోరినా చేసి పెట్టే తలంపు ఈ క్షేత్రానికి ఉందని భావిస్తుంటారు. సో మొత్తానికి కాలక్రమంలో కురుమతి అనేది కురుమూర్తిగా మారిపోయిందని పండితులు చెప్తుంటారు. ఇక్కడ మనం చూస్తున్నాం చూడండి, ఉద్దాలు ఇదే అనమాట. ఈ ఉద్దాల మండపం. సో తిరుపతి లాగానే ఇక్కడ కూడా స్వామివారికి ఉద్దాల మండపం ఉంటుంది. సో భక్తులు అలా వెళ్ళి కింద పైకి మెట్ల మెట్ల దారిలో వెళ్తూ ఉంటే లెఫ్ట్ సైడ్ మొదటగా ఆంజనేయ స్వామి ఆలయం, తర్వాత తర్వాత ఉద్దాల మండపం, నెక్స్ట్ మనకు ఉద్దాల నుంచి అలా ముందుకు వెళ్తూ ఉంటే సో దీపం వెలిగించే దారి వస్తుంది మనకు రావి చెట్టు కింద. సో అక్కడ ఒక దీపాన్ని వెలిగించి చాలామంది అక్కడ దీపాన్ని వెలిగించి పైకి దర్శనానికి వెళ్తూ ఉంటారు. సో మనకి ఇక్కడ రెండు దర్శనాలు ఉంటాయి, నార్మల్ దర్శనం, జనరల్ దర్శనం మరియు శీఘ్ర దర్శనం అని చెప్పి ఎక్కడైనా టెంపుల్లో. సో ఇక్కడి నుంచి మేము పైకి వెళ్ళిపోయాము. సో మనకి ఇంకా కంటిన్యూ మనకు చెప్ చెప్తూ ఉంటే విశిష్టతలలో. సో మనకు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అంటే కురుమూర్తి ఆలయం అనేది ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అంటే దేవాదాయ శాఖలో విలీనమైంది. ఫలితంగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి ఆభరణాలను ఆత్మకూరు బ్యాంకులోని ప్రత్యేక లాకర్లో భద్రపరుస్తున్నారు. ఉత్సవాల సందర్భంగా నేటికి ముక్కెర వంశస్థులు విచ్చేసి ఆభరణాల అలంకరణోత్సవంలో ప్రధాన పాత్ర అన్నమాట వాళ్ళది ఇందులో.
ఇంకా Kurumurthy Swami మహిమల గురించి అనేక కథనాలు మనకు వినబడుతూ ఉంటాయి. సో వివిధ నమ్మకాలను భక్తులు కూడా పాటిస్తూ ఉంటారు. సో స్వామివారిని తిరుపతిలో ఎలా వివిధ వాహనాలు ఊరేగిస్తారు, ఇక్కడ కూడా స్వామివారిని హంస వాహనంపై ఊరేగిస్తారంట. సో ఈ జాతర అనేది నెల రోజుల పాటు చాలా వైభవంగా జరుగుతూ ఉంటుంది. సో చాలా అన్ని ప్లేస్ నుంచి బస్సెస్ అనేది మీకు అవైలబుల్ ఉన్నాయి. సో చాలామంది తెలంగాణ జాతర ఉత్సవాలకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు కర్ణాటక, మహారాష్ట్ర నుంచి వాళ్ళ కుటుంబ అంటే మనం ఇంటి దేవుడు అంటాం కదా, మామూలుగా వాళ్ళ కులి దైవం. సో ఈ నెల రోజుల పాటు ఎప్పుడూ రద్దీగా ఉంటుందన్నమాట. ఇది అప్ టు అంటే వచ్చే నెల ఇరవై రెండు వరకు ఆల్మోస్ట్ దీపావళి తర్వాత స్టార్ట్ అయిపోతుంది. సో ఇరవై ఎనిమిది నుంచి మెయిన్గా ఉద్దాల ఉత్సవం స్టార్ట్ అయిపోయాక సో అక్కడి నుంచి మనకు వరుసగా ఉత్సవాలు అనేది ప్రారంభమై నెల రోజుల పాటు. సో ఇదంతా ఇక్కడ ఇదంతా మనం చూపిస్తున్నంత కొండలు అనమాట. అక్కడంతా ఈ కొండల్లో ఏడు కొండల మధ్యన ఇక్కడ కూడా స్వామివారు కొలువై ఉన్నారు. సో నేను అప్ టు ధ్వజస్తంభం వరకు మాత్రమే కవర్ చేశాను. సో మళ్ళీ ఎందుకంటే గర్భాలయంలో వీడియో తీయడం not allowed అనమాట, అక్కడ వీడియో తీయలేదు నేను. సో ఎందుకంటే అసలు మనం కూడా టెంపుల్కి వెళ్ళినప్పుడు గర్భగుడి మాత్రం తీయకుండా ఉండేలా చూసుకోవాలి. సో నేను మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ ధ్వజస్తంభం వరకు తీశాను వీడియో. సో ఇక్కడి నుంచి కాస్త ముందుకు వెళ్తే మనకు ప్రధాన ఆలయం మన Kurumurthy Swami మనకు ఇక్కడ బ్లూ కలర్ ఇది ఉంది కదా, ఇక్కడ బ్యాక్ సైడ్ ఇది ధ్వజస్, ఇది ముందుగా ఉండే చిన్న మండపంలో ధ్వజస్తంభం. మెయిన్ ధ్వజస్తంభం అక్కడ స్వామివారికి ఎదురుగా ఉంటుంది ఇంకొకటి. ఇక్కడి నుంచి ఇంకొక కొంచెం కొన్ని మీటర్ల దూరంలోనే ఉంటుంది, కొన్ని అడుగుల దూరం అంతే, ఎక్కువ డిస్టెన్స్ ఉంటుంది. ఇది మెయిన్ ప్రధాన ధ్వజస్తంభం. సో ఇక్కడి నుంచి నేను కొంచెం ముందుకు వెళ్ళాక వీడియో ఆఫ్ చేశాను, ఎందుకంటే మనం అక్కడ వాళ్ళ అభిప్రాయం కూడా గౌరవించాలి కాబట్టి. సో ఇది ధ్వజస్తంభం అనమాట, స్వామివారి ఎదురుగా ఉండేది. సో దీని తర్వాత నేను మళ్ళీ పక్కన దర్శనం అయిపోయాక అమ్మవారి టెంపుల్ అనమాట, ఇక్కడ అమ్మవారి టెంపుల్ వీడియో తీసుకున్నాను. ఇది అప్ టు అది కూడా బయటి వరకు మాత్రమే. సో మీరు కూడా వెళ్ళండి. ఇంకా ఇంకా ఇరవై రెండవ తారీఖు వరకు, నవంబర్ ఇరవై రెండు వరకు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. సో అక్కడ మట్టి కుండలోని ప్రసాదాన్ని దాసంగం అని కూడా అంటారు. సో మనకు స్వామివారి నామాలు పెడతారు, శంకు చక్రాలు, తిరునామం పెట్టేసి. సో వాళ్ళు దాసంగాన్ని వండి పైకి తీసుకెళ్ళి నైవేద్యాన్ని ఇక్కడి నుంచి సమర్పిస్తారనమాట. సో ఎందుకంటే అక్కడికి అలౌడ్ లేదు తీసుకెళ్ళడం. సో కిందనే అన్ని మొత్తం పూజ అంతా కిందనే కంప్లీట్ చేసేసుకుంటారు వాళ్ళు. సో మళ్ళీ మేము ఇక్కడ నుంచి పైకి అమ్మవారి టెంపుల్కి వెళ్ళి మళ్ళీ తిరుగు దాంట్లో రిటర్న్ వెళ్ళిపోయాను అనమాట ఇక్కడి నుంచి. సో ఎర్లీ మార్నింగ్ వెళ్తే మీకు దర్శనం అనేది త్వరగా అయిపోవడానికి ఆస్కారం ఉంది. టైం అయ్యే కొద్దీ భక్తులు భక్తుల సంఖ్య ఎక్కువైపోయి సో దర్శనానికి కొంచెం టైం పడుతుంది అనమాట, అంతే. చాలా బాగుంది. సేమ్ తిరువణ్ణామలలో ఎలా ఉంటాయో మెట్లు, అలా ప్రతి మెట్టుకు చాలా చాలా వరకు కుంకుమ పసుపు పసుపు అంటించుకుంటూ వెళ్ళిపోతున్నారు జనాలు. సో మళ్ళీ ఒక్కొక్కటిగా నేను చూస్తూ ఉన్నాను. సో మ్యాక్సిమం కవర్ చేశాను. సో ఇదే మనకు ఆ కింది నుంచి పై వరకు. సో.